Hello my dear friends, welcome to my channel. ఎప్పుడు ఏ కర్రీ చేసినా సరే సింగిల్ వెజిటేబుల్ కంటే ఈ విధంగా 2-3 వెజిటేబుల్స్ మిక్స్ చేసి కర్రీ చేసుకున్నట్లయితే ఎక్కువ టేస్టీగా ఉంటుంది. ఎవరికి నచ్చిన వెజిటేబుల్స్ వాళ్ళు తిన్న ఫీలింగ్ కూడా అనిపిస్తుంది కదా. మరి నేను ఈరోజు ములక్కాడ వంకాయ బఠానీ కర్రీ చేయబోతున్నానండి. ములక్కాడలను అయితే వాటర్లో నానబెట్టేసుకున్నాను. ఒక 2-3 డేస్ ముందు తెచ్చుకుంటాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా సరే ఒక కొంచెం సేపు బయట పెట్టాక వాటర్లో వేసుకుంటే మనకు కొంచెం ఫ్రెష్గా అవుతాయి. వంకాయలను అయితే కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకున్నాను, నల్లగా అయిపోకుండా ఉండడానికి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని, కరివేపాకును వేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పు, కారం, పసుపు, మనం వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకుని అవి కొంచెం కుక్ అయిన తర్వాత మనం టమాటో ప్యూరీ కూడా వేసుకొని అది కొంచెం కుక్ అయిన తర్వాత కొత్తిమీరను వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ కూడా వేసుకొని వాటర్ మరుగుతున్నప్పుడు వేయించిన జీలకర్ర పొడి, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు వెజిటేబుల్స్ అన్నీ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుంటే మన ఎమ్మి ఎమ్మి వంకాయ బఠానీ ములక్కాడ కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.